వేసవికాలం వచ్చిందంటే చాలు పౌల్ట్రీ రైతులు కోళ్లను సంరక్షించుకునేందుకు నానా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎందుకంటే కోళ్లల్లో ఎదుగుదల లోపించటం, గుడ్లు పెట్టడం తగ్గిపోవటం, పెట్టిన గుడ్లు నాణ్యత లోపించటం జరుగుతుంది. వేసవి తాపం మరీ ఎక్కువైతే కోళ్ల మరణాలు కూడా జరిగి రైతులకు నష్టాలొస్తాయి. అందుకే సైంటిస్టులు వేసవిలో కోళ్ల పెంపకంలో జాగ్రత్తలు సూచిస్తూ ఉన్నారు. అవేంటో తెలుసుకుందాం.
వేసవిలో కోళ్ల పెంపకంలో సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకుంటే లేయర్ కోళ్లలో గుడ్ల సామర్థ్యం, బాయిలర్ కోళ్లలో ఎదుగుదల లోపిస్తుంది. ఒక్కోసారి వేసవి తాపానికి మృత్యువాత పడి రైతుకు నష్టం కలుగుతుంది. సాధారణంగా కోళ్లకు 18 నుండి 28 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు అనుకూలంగా ఉంటాయి. వేసవిలో ఉష్ణోగ్రతలు 30 డిగ్రీలు దాటితే కోళ్లు ఇబ్బంది పడతాయి. అందుకోసం షెడ్ల నిర్మాణం, నీటి సౌకర్యం, దాణా ఇవ్వటం వంటి ఇతర యాజమాన్య పద్ధతులు పాటించాలి. షెడ్ల నిర్మాణంలో తూర్పు, పడమర దిక్కు ముఖం ఉండే విధంగా జాగ్రత్త తీసుకోవాలి. దీనివల్ల గాలి వెలుతురు తగిలి షెడ్లలో ఉష్ణోగ్రత తగ్గుతుంది. షెడ్లపై గోనె పట్టాలు కప్పి వాటిని తడుపుతూ ఉండాలి. స్ప్రింక్లర్లు, ఫాగర్లు ఏర్పాటు చేసుకోవాలి. షెడ్ల పైకప్పులను వరిగడ్డి లేక ఎండిన చెరకాకులను కప్పాలి. దీనివల్ల షెడ్ లోపల వాతావరణం చల్లబడుతుంది. కోళ్లు ఉపశమనం పొందుతాయి. షెడ్ గోడలకు తెల్లని రంగు వేయాలి. సున్నం వాడితే ఇంకా మంచిది. షెడ్ల బయట మొక్కలను విరివిగా పెంచాలి. షెడ్ల చుట్టూ పరదాలు కట్టాలి. గోనె పట్టాలు 3 నుంచి 4 అడుగుల ఎత్తులో షెడ్ల చుట్టూ కట్టి నీటిని పిచికారీ చేయాలి. కోళ్లను తాగునీరు అందించడంలోకి ప్రత్యేక శ్రద్ధ అవసరం. సాధారణ పరిస్థితుల్లో దాణా, నీరు అందించే పద్ధతి 1:2గా ఉంటుంది. కానీ వేసవికాలంలో 1:4 నిష్పత్తిలో దాణా, నీరు అందించాలి. పరిశుభ్రమైన చల్లని నీటిని అందించాలి. మలిన పదార్థాలు కలిసిన నీరివ్వకూడదు. ఇస్తే కోళ్లు రోగాల బారిన పడతాయి. టీకా మందులు కోళ్లకు ఇచ్చినట్టయితే తాగునీరు తప్పక అందించాలి. నిప్పెల్ డ్రింకర్లు వాడినట్టయితే వాటికి తడిగుడ్డ చుట్టాలి. కోళ్లకిచ్చే దాణా విషయంలో కూడా జాగ్రత్త పాటించాలి. వేసవిలో కోళ్లు వేసవి తాపానికి మేత తీసుకోవడం తగ్గించేస్తాయి. సాధ్యమైనంత ఎక్కువసార్లు దాణా ఇవ్వాలి. అది కూడా ఉదయం, సాయంత్రం సమయాల్లో ఇవ్వవలసి ఉంటుంది. అధిక పోషక విలువలు కలిగిన దాణా ఇవ్వాలి. ఇందులో 20 నుంచి 30% అధిక విటమిన్లు, మినరల్స్ కలిగి ఉండాలి. కోళ్లకు vitamin C, vitamin E, B2, B6, B12 ఎక్కువగా ఉండే పదార్థాలు ద్రవ, ఘన రూపాల్లో ఏ రకంగా అయినా అందించొచ్చు. షెడ్లో లిట్టర్ 2 నుంచి 3 ఇంచులు పరుచుకోవాలి. ఎప్పటికప్పుడు లిట్టర్ గడ్డగట్టకుండా శుభ్రపరుచుకోవాలి. సాధారణ సమయంలో కంటే వేసవిలో ఎక్కువ స్థలం కోళ్లకు కేటాయించాలి. ఎక్కువ కోళ్లను తక్కువ స్థలంలో ఉంచకూడదు. కోళ్లను రవాణా చేయడం, టీకాలు, షెడ్ మార్చడాలు సాయంకాలం చేయాలి. వేసవి తాపం ఎక్కువైతే కోళ్లను నీళ్లలో 2 నుంచి 3 నిమిషాలు ముంచి తీయాలి. ఫోగర్స్ ఉపయోగిస్తే 5 నుంచి 10 డిగ్రీల ఉష్ణోగ్రత తగ్గించుకోవచ్చు. ఏప్రిల్ నుంచి జూన్ మాసం వరకు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటే కోళ్లలో మరణాలు తగ్గించుకుని లాభాలు పొందొచ్చు.